గురు బ్రహ్మ గురు విష్ణు
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా నా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్ లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుంటాయి.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులు నమస్కారం. మీ డాక్టర్ సుందరి ప్రేక్ష. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, గురువారం, బహుళ షష్ఠి నుండి శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శశి ఋతువు, మాఘమాసం, బుధవారం, కృష్ణ చతుర్థి వరకు గల గోచార గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, కుటుంబ విషయాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి ఎటువంటి పరిహారాలు పాటించాలి అని అనేక విషయాలు తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో ఉండే ముఖ్యమైన పండగలు ఏంటి? మనకి వచ్చేది మాఘమాసం. మాఘమాసం ఈ ఫిబ్రవరి నెలలో ఎటువంటి పండగలు ఉండబోతున్నాయి ముఖ్యమైన మనం చూస్తే కనుక ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వసంత పంచమి, పదహారు రథసప్తమి మరియు భీష్మాష్టమి, ఇరవయో తారీఖు భీష్మ ఏకాదశి, ఇరవై నాలుగు మాఘ పౌర్ణమి మహామాఘి. ఈరోజు ఈ మాసంలో నదీ స్నానాలు, సూర్యారాధన శ్రేష్టమైన ఫలితాలను ఇస్తాయి. ఫలితాలకు వెళ్లే ముందు గోచార గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నాయో తెలుసుకుందాం. మేషరాశిలో గురువు సంచారం చేస్తున్నాడు. అలాగే కన్యలో కేతువు. ధనుస్సు రాశిలో కుజుడు ఫిబ్రవరి నాలుగు వరకు, ఐదో తారీఖు నుండి మకర రాశిని వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. శుక్రుడు ధనస్సులో పదకొండు వరకు, తదుపరి మకర రాశిలో సంచారం. కుంభరాశిలో బుధుడు పద్దెనిమిది వరకు, మకర రాశిలో పంతొమ్మిది నుండి కుంభరాశిలో సంచారం. కుంభరాశిలో శని, మీనంలో రాహువు. చంద్రుడు చిత్తా నక్షత్రమైన కన్యారాశి నుండి బయలుదేరి సంచారం ప్రారంభించి పన్నెండు రాశుల మీదుగా సంచారం పూర్తి చేసుకొని హస్తా నక్షత్రంతో తన సంచారాన్ని ఈ మాసంలో ముగిస్తున్నాడు. ఈ రకమైన గ్రహ గోచార ఆధారంగా ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. Simha RASI మఖా నక్షత్రంలో పుట్టిన నాలుగు పాదాల వాళ్ళు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాల వాళ్ళు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళందరూ కూడా SIMHA RASI కింద వస్తారు. రాశ్యాధిపతి రవి. ఈ మాసంలో రాశ్యాధిపతి రవి షష్ఠ సప్తమ భావాల్లో సంచారం చేస్తున్నాడు. షష్టమ భావంలో సంచారం చేసిన రవి చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడని చెప్పవచ్చు. అంటే మాస ప్రారంభంలో మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా చక్కగా సకాలంలో పూర్తి చేస్తారు. అలాగే తృతీయ దశమాధిపతి అయిన శుక్రుడు కుజుంతో కలిసి సంచారం, దానివలన పంచమ స్థానంలో సంచారం, తదుపరి షష్టమ స్థానంలో సంచారం. చాలా మటుకు మీకు ఈ మాసంలో ఏంటంటే ఉద్యోగంలో మార్పులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆల్మోస్ట్ అదృష్టం కలిసి వస్తుందనే చెప్పవచ్చు మాస ప్రారంభంలో. మాస ప్రారంభంలో మీకు చక్కగా అన్ని రకాలు కూడా వాతావరణం అనుకూలించడంలో మీకు చాలా సాటిస్ఫైగా మీరు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేస్తారు. కాబట్టి ఈ ఈ మనం అనుకూలంగా ఉన్న సమయాన్ని చక్కగా మనం గ్రహానుకూలత బాగున్నప్పుడు ఆ సమయాన్ని మనం వృధా చేసుకోకుండా చక్కగా సద్వినియోగం చేసుకుంటే కనుక చాలా మటుకు మంచి ఫలితాలు పొందేస్తారు. రాశ్యాధిపతి రవి షష్టమ భావంలో ద్వితీయాధిపతి బుధునితోనూ చతుర్థ భాగ్యాధిపతితో కలిసి చతుర్థంలో సంచారం. చతుర్థ సంచారం చేసేటప్పుడు విజయావకాశాలు మెరుగుపడతాయి. ఎందుకంటే SIMHA RASI వారికి చతుర్థ భాగ్యాధిపతి కుజుడు యోగకారకుడు ఉచ్చ స్థితిలో సంచారం చేస్తున్నాడు. దానివల్ల మీకు ఈ సమయంలో కూడా చక్కగా ఫిబ్రవరి ఫిఫ్త్ నుండి మంచి విజయావకాశాలు చక్కగా మెరుగుపడతాయని చెప్పవచ్చు. కానీ విద్యార్థులకు మటుకు ఈ మాసంలో కొంచెం ఏకాగ్రత తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మొదటి నుంచి కొంచెం జాగ్రత్తగా కాన్సన్ట్రేట్ చేస్తే పరీక్షల్లో విజయావకాశాలు మెరుగుపడతాయి. అంటే ఏంటంటే అనవసరమైన ఆకర్షణలకు వెళ్ళటం, ఎక్కువ సమయాన్ని వృధాగా గడపడం, వినోద కార్యక్రమాలతో కానీ టీవీ చూడటం, లేదా సెల్ ఫోన్ చూడటం, ఇలా అనవసరంగా ఫ్రెండ్స్తో తిరగటం, ఇలాంటి విషయాలు ఎక్కువగా ఆకర్షణకు లోనవటం వలన చదువు మీద శ్రద్ధ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థుల మటుకు ఈ విషయం మొదటి నుంచి కూడా కొంచెం శ్రద్ధగా పెడితే తప్ప కానీ పరీక్షల్లో విజయావకాశాలు మెరుగుపడవని చెప్పవచ్చు. ద్వితీయంలో కేతు సంచారం. ద్వితీయంలో కేతు సంచారం కుటుంబ జీవితం చాలా సామాన్యంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే విద్యార్థులు కూడా ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వాళ్ళకి కొంచెం కష్టపడితే కనుక మీ ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పవచ్చు. తర్వాత చతుర్థాధిపతి కుజుడు పంచమంలో సంచారం వలన ప్రేమ సంబంధమైన వ్యవహారాలకి కొంచెం అనుకూలత పెరిగినప్పుడు కూడా ద్వితీయంలో కేతు వల్ల ఒక్కొక్కసారి మీకు అవి కుటుంబ పరంగా కూడా రాకుండా ఉండటం కానీ కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే కుటుంబ సభ్యుల మధ్య ఈ విషయాల మీద కొంచెం వివాదాలు ఏర్పడే, విభేదాలు ఏర్పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మూడు నాలుగు వారాల్లో మనం గ్రహస్థితి గమనిస్తే కనుక బంధువులు మరియు మీ అన్నదమ్ముల మధ్య కూడా సహాయ సహకారాలు చక్కగా పెరుగుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ మాసంలో ఏంటంటే మీరు సాహసంతో చేసే పనులన్నింటిలో కూడా విజయం లభిస్తుంది. ధైర్య సాహసే లక్ష్మి. కాబట్టి చక్కగా ఆలోచించి మీరు డేరింగ్ డెసిషన్స్ కొన్ని విషయాల్లో చేస్తే కనుక బద్దకించకుండా చాలా మటుకు విజయ అవకాశాలు పెరుగుతాయని చెప్పవచ్చు. ఈ మాసంలో ఆదాయంలో మటుకు కొంచెం హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ కూడా స్థిరాస్తులు, వాహనాలు ఇలాంటి కొనాలని, భూములు ఇలాంటి కొనటం వాటి మీద ఆసక్తి ఎక్కువగా చూపిస్తారు మీరు. కాబట్టి మీ ఆర్థిక స్థితి చూసుకొని అనవసర రుణాలకు వెళ్లకుండా మనకు స్థిరాస్తులు కొనుక్కుంటే మంచిది. అలాగే ఈ మాసంలో మీకు తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ప్రయాణాలు కానీ తీర్థయాత్రలు కానీ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. మాస ప్రారంభంలో ముఖ్యంగా కుజ శుక్రుల కలయిక పంచమంలో ఉండటం వలన ప్రేమ ఈ సమయంలో అంటే ఐదో తారీఖు దాకా మీకు శుక్రుడు కుజుడు కలిసి పంచమ స్థానంలో సంచారం చేస్తారు. కాబట్టి ఇక్కడ మనం ఈ సమయంలో ఏమైనా ప్రేమ సంబంధమైన వ్యవహారాలు ఏమైనా ఉంటే వాటిని పరిష్కరించుకోవడం కానీ వాటికి సంబంధమైన నిర్ణయాలు తీసుకోవడం కానీ అవి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. రవి బుధుల దృష్టి వ్యయస్థానంపై ఉంటాం. అందువల్ల మీకు ఏంటంటే ఖర్చులు పెరుగుతాయి. అంటే ప్రభుత్వ పరంగా ఏమైనా ట్యాక్స్ లాంటివి కట్టడం అవ్వచ్చు, లేకపోతే ఇంట్లో కానీ దేనికోసమైనా సరే కొంచెం ఖర్చులు, ఆరోగ్యపరమైన ఖర్చులు కానీ పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సప్తమంలో శని రవి సంచారం ఫిబ్రవరి పదిహేను తర్వాత శని రవి సంచారం వలన కొంచెం వైవాహిక జీవితంలో మటుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే అనవసర అపోహలు, కలహాలు, ఈగో క్లాషెస్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. షష్టమ భావంలో రవి సంచరించే సమయం అంటే ఫిబ్రవరి పదమూడు దాకా చాలా మటుకు ఆరోగ్య సమస్యలు అంతగా ఇబ్బంది పెట్టవనే చెప్పవచ్చు. అంటే మొత్తం మీద చూసినప్పుడు Simha RASI వారికి చాలా మటుకు fifty fifty percent fifty percent చాలా అనుకూలంగా ఉంది. ఫిఫ్టీ పర్సెంట్లో చిన్న చిన్న మనం జాగ్రత్తలు తీసుకుంటే ముందు నుంచి ఫిబ్రవరి పదిహేను తర్వాత చాలా మటుకు బాగానే ఉంది. అలాగే కుటుంబ వ్యవహారాలు కానీ విద్యార్థులు ముఖ్యంగా అనవసర ఎంటర్టైన్మెంట్స్ వాటికి వెళ్లకుండా పరీక్షలు జరుగుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్త, ఏకాగ్రత పెంచుకోవాలి. మరింత అనుకూలమైన ఫలితాలు కలగాలంటే మీరు ప్రతిరోజు కూడా సూర్యారాధన చేసుకోవడం, గురు గురుగ్రహానికి సంబంధించిన మంత్రాన్ని జపం చేసుకోవడం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే శనివారం కుదిరితే గనక ఈ నల్ల కుక్కలకు కానీ ఎవరికైనా సరే అదే గోమాతకు కానీ ఆహారం తినిపించండి, మంచి ఫలితాలు పెరుగుతాయి.
ఇప్పటిదాకా చెప్పిన గోచార గ్రహ ఫలితాలు గోచార గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరిగింది. కానీ ఫలితాలు చూసినప్పుడు మన వ్యక్తిగత జాతకం చాలా ముఖ్యమైనది. వ్యక్తిగత జాతకంలో ఉన్న గ్రహస్థితి అంటే మనం పుట్టినప్పుడు మన గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నాయి, ఇప్పుడు చెప్పిన గోచార గ్రహాలు ఏ రాశుల మీదుగా ఏ గ్రహాల మీదుగా సంచారం చేస్తున్నాయి అని చూసుకొని, అలాగే మనకి ఇప్పుడు జరుగుతున్న దశాభుక్తులు ఏమిటి, ఆ గ్రహాల మీద ఎటువంటి గోచార గ్రహాలు జరుగుతున్నాయి, ఎటువంటి గ్రహాలు దృష్టిలో ఉన్నాయి, ఆ దశానాథుడు భుక్తినాథుడు చూసుకుని దాని ప్రకారంగా ఈ ఫలితాలను సరి చూసుకుంటే కనుక మీకు ఖచ్చితమైన ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఇవి జనరల్గా సాధారణంగా చెప్పబడిన ఫలితాలు గోచార గ్రహస్థితి ఆధారంగా చెప్పబడని గ్రహించగలరు. చెప్పిన పరిహారాలు మటుకు చక్కగా అందరూ పాటించండి. దానివలన ఈ మాసం అంతా కూడా మీకు గ్రహానుకూలతలు పెరుగుతాయని చెప్పవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.